యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఏడో వచనంలో, అయితే నువ్వు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నువ్వు దాని నుండి కుడికి కానీ ఎడమకు కానీ తొలగకూడదు. నువ్వు ధైర్యంగా ఉండి కుడికి ఎడమకి తొలగకుండా ముందుకు సాగితే, ధైర్యంగా ఉండే విషయంలో జాగ్రత్త పడాలంట మనం. ఈ భయపడటం మనకి చాలా త్వరగా వచ్చేస్తుంది, కానీ ధైర్యంగా ఉండటం అనేది మనకి కొంచెం కష్టమయ్యే పని. ప్రభునందు ప్రియులారా, అయితే జాగ్రత్త పడాలంట. ధైర్యంగా ఉండే విషయంలో జాగ్రత్త పడాలి. ప్రాముఖ్యంగా దేవుని విషయంలో ధైర్యంగా ఉండాలి, జాగ్రత్త కలిగి. ప్రభునందు ప్రియులారా, కొంతమందికి ధైర్యం ఉంటుంది, ఈ లోక సంబంధమైన వాటిల్లో ఉంటుంది. కొట్లాట్లకు వెళ్ళే విషయంలో ఎంత ధైర్యంగా వెళ్తారో కొట్టించుకోవటానికి. ప్రభునందు ప్రియులారా, ఏ నేను పెద్ద ధైర్య ధైర్యవంతుని అంటారు, నా అంత ధైర్యస్తుడు లేడు అంటారు. ఎందుకు? ఈ లోకం విషయంలో, కొట్లాట్ల విషయంలో, గొడవల విషయంలో, వ్యర్థమైన వాటిని జరిగించే విషయంలో బో నేను అంత ధైర్యవంతుడు లేడు అని చెప్పి బొక్కబోర్ల పడతారు, తన్నులు తింటారు, దెబ్బలు తింటారు. వాటిల్లో కాదండి మనం ధైర్యం చూపించాల్సింది. దేవుని విషయంలో, దేవుని విషయంలో ధైర్యంగా ఉండాలి, భయపడకుండా. దేవుని మీద విశ్వాసం, దేవుని మాట చేసే విషయంలో మనం ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. దేవుడు ఒక పని అప్పచెప్పినప్పుడు ఆ పని జరిగించే విషయంలో, దేవుడు ఒక పని చేయన చేయమన్నప్పుడు ఆ పని చేసే విషయంలో, విశ్వాసంతో ముందుకు సాగమన్నప్పుడు విశ్వాసంతో ముందుకు సాగే విషయంలో, ఏదైనా అనారోగ్యం వచ్చింది, దేవుని మీద మన యొక్క మనస్సు పెట్టి ధైర్యంగా ముందుకు సాగాలి. దేవుడే నడిపిస్తాడు, దేవుడే కార్యం జరిగిస్తాడు. అలా దేవుని విషయంలో మనం ధైర్యంగా ముందుకు వెళితే, దేవుని పని విషయంలో, దేవుడు ఏ విషయం అయితే చెప్పాడో ఆ విషయంలో మనం ధైర్యంగా ముందుకు వెళితే దానికి తగ్గ బహుమానం పొందుకుంటాం. దేవుని దగ్గర నుంచి మేలులు చూస్తాం. ప్రభునందు ప్రియులారా, గొప్ప కార్యాలు దేవుడి ద్వారా మనం చూస్తాం. యెహోషువ ప్రతి విషయంలో ధైర్యంగా ముందుకు సాగాడండి, ధైర్యంగా ముందుకు సాగాడు. ఎక్కడ వెనకడుగు వేయలా, ఎక్కడ భయపడలా. అందుకనే మోషే కంటే ఒక రకంగా యెహోషువనే ఇంకా ఎక్కువ బలమైన కార్యాలు జరిగించాడేమో అనిపిస్తుంది. కొన్ని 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 సంఘటనలు చూస్తే సూర్యుడు నువ్వు ఆగంటే ఆగాడు, చంద్రుడు నువ్వు నిలువు అంటే నిలిచాడు. యుద్ధం వెళ్ళాలి, సూర్యాస్తమయం లోపు నేను జరిగించాలి, నువ్వు ఆగని ప్రార్థన చేస్తే ఆ దినాన ఒక నరుడి మనవి విని దేవుడు చేసిన ఆ గొప్ప కార్యం అద్భుతం, అమోఘం. ప్రభునందు ధైర్యం, యెహోషువ ధైర్యం, ధైర్యంగా యెహోషువ చేసినటువంటి కార్యాలు, ముందుకు వెళ్ళినటువంటి ఆ తీరు, దేవుడు గొప్ప కార్యం జరిగించాడు యెహోషువ జీవితంలో, ఇశ్రాయేలీల జీవితంలో. ప్రభునందు పిల్లరా, ధైర్యంగా ముందుకు సాగాడు అంతే. ఎక్కడ వెనకడుగు వేయలా యెహోషువ, ఎక్కడా కూడా ధైర్యంగా ముందుకు సాగాడు. కార్యం దేవుడు జరిగిస్తాడు, నేను ముందుకెళ్ళ. ఆయన మాట, గురువు గారు చెప్పిన మాట తీసుకున్నాడు, ముందుకు సాగాడు. ప్రభునందు పిల్లరా, దైవజనులుగా ఈ ఉదయకాల సమయంలో మా మాట కూడా మీరు తీసుకొని భయపడకుండా ధైర్యంగా వెళ్తే మీకు దేవుడు తోడుగా ఉంటాడండి. మీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. భయపడ్డారా మీరు ఏమీ చేయలేరు, ఏమీ చేయలేరు, ఏ కార్యము మీరు జరిగించలేరు, దేవుని కార్యాలు మీరు చూడలేరు. యెహోషువ కూడా తన దగ్గర ఉన్న వాళ్ళకి ధైర్యాన్నే నూరిపోశాడు. భయపడొద్దు, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ముందుకెళ్ళండి, దేవుడు మీ జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడని మోషే యెహోషువాకి, యెహోషువ తన జనులకు కూడా అదే చెప్పాడు. ఒకసారి వీరు ఏ దేశమైతే స్వతంత్రించుకోవాలో ఆ దేశం దగ్గరకు వచ్చారు. ఇక ఆ దేశాన్ని ముందు చూసి రావటం కోసం కొంతమందిని ఏగుల వారిని పంపించమని దేవుడు చెప్పాడు. సహజంగా మనం ఏదన్నా కొత్త ప్రాంతానికి వెళ్ళినప్పుడు భయం వస్తుంది మనకి, ఎందుకంటే అది కొత్త ప్రాంతం, మనకు తెలియదు, పరిస్థితులు అర్థం కావు. ఏ మనం కూడా ఏదన్నా కొత్త ఊరు వెళ్ళామనుకోండి, ఏ మార్గంలో వెళ్తున్నామో అర్థం కాదు, ఎక్కడికి వెళ్ళి భోంచేయాలో అర్థం కాదు, ఎక్కడుంటే మేలు అర్థం కాదు, ఎక్కడ పరిస్థితులు మరి మనకి అపాయకరంగా ఉంటాయి అర్థం కాదు. కాబట్టి సహజంగా మనం భయపడతాం, కొత్త ప్రాంతానికి కొత్త స్థలానికి వెళ్ళినప్పుడు భయపడతాం. అందుకనే పద్యం కూడా రాశారు కదా పెద్దవారు, అనువుగాని చోట అధికుల మనరాదు అని. అంటే అనువు కాని చోటు ఏది అంటే మనం కొత్త ప్రాంతానికి వెళ్ళేది మనకు అనువుగా ఉండదు. కాబట్టి అట్లాంటి ప్రాంతాల్లో, అట్లాంటి స్థలాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని పెద్దలు కూడా చెప్తారు. ఇది మన సొంత ప్రాంతం, మన మనం ఎప్పుడు చూసేదనుకో ధైర్యంగా ఉంటాం సహజంగా. కొత్త ప్రాంతానికి వెళ్ళేటప్పుడు కొంచెం భయపడతాం. ఇక్కడ మనం చూస్తే కొత్త ప్రాంతం, అక్కడ కొత్త ప్రజలు, మరి పరిస్థితులన్నీ కొత్తగా ఉంటాయి, మరి మనకి మీకు కొంచెం భయం కలగవచ్చు. కాబట్టి మీరు ధైర్యంగా వెళ్ళి ధైర్యంగా చూసి ధైర్యంగా వచ్చి మాకు చెప్పారనుకో, మేము ధైర్యంగా ముందడుగేస్తాం. లేకపోతే మేము భయపడ్డామనుకో, దేవుడు తోడుగా ఉండడు, కార్యాలు జరిగించలేడు, మనం ఆ దేశాన్ని స్వతంత్రించుకోలేము. కాబట్టి ధైర్యంగా వెళ్ళి ధైర్యంగా చూసి ధైర్యంగా రండి. చూడండి, ఆ మాట కావాలంటే మీకు చూపిస్తాను. సంఖ్యాకాండంలో ఆ మాట ఉంటుంది. సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయం. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. అది ఏంటి అంటే, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్తున్నాడు ఆయన. ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు అని చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పదమూడవ అధ్యాయం పదిహేడవ వచనం. మోషే కనాను దేశమును సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఇట్లనెను, మీరు ధైర్యము తెచ్చుకొని దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశము ఎట్టిదో, దానిలో జ నివసించు జనము బలము గలదో బలము లేనిదో, కొంచెమైనదో విస్తారమైనదో, వారు నివసించు భూమి ఎట్టిదో అది మంచిదో చెడ్డదో, వారు నివసించు పట్టణములు ఎట్టివో, వారు గుడారములు నివ వారు గుడారములలో నివసించుదురో కోటలలో నివసించుదురో, ఆ భూమి సారమైనదో నిస్సారమైనదో, దానిలో చెట్లున్నవో లేవో లేవో కనిపెట్టవలెను. మరియు మీరు ఆ దేశపు పండ్లలో కొన్ని తీసుకుని రండి అని చెప్పెను. అది ద్రాక్షల ప్రథమ పక్వకాలము. మొట్టమొదట వారిని పంపిస్తున్నప్పుడు వారికి చెప్తున్నటువంటి మో మాట ఏంటి అంటే, వారి ఇట్లా నేను మీరు ధైర్యము తెచ్చుకొని, మోషే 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 పంపిస్తున్నాడండి. వారికి ఏం చెబుతున్నాడంటే, మీరు ధైర్యము తెచ్చుకొని దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశము ఎట్టిదో చూడండి. ధైర్యం తెచ్చుకొని వెళ్ళమంటున్నాడు. ఒకవేళ మీరు ధైర్యం లేకుండా వెళ్ళారంటే వాళ్ళను చూడగానే మీరు భయపడిపోతారు, పిరికి పందలైపోతారు. ఇక మీరు ఆ ధైర్యంగా అక్కడ అడుగు పెట్టలేరు, మీరు కార్యాలు జరిగించలేరు. అక్కడ మమ్మల్ని కూడా మీరు ధైర్యపరచలేరు, మాకొచ్చి ధైర్యంగా చెప్పలేరు. మీరు భయపడి వచ్చి చెప్పారనుకో, మేమే మేమైపోతాం, భయపడిపోతాం. మేము భయపడిపోతే మేము ఆ దేశాన్ని మనం స్వతంత్రించుకోలేము, ధైర్యంగా ముందుకు వెళ్ళలేం. దేవుని తోడు మనకు ఉండదు, దేవుడు మనల్ని విడిచిపెడతాడు. కాబట్టి మీరు వెళ్ళి ధైర్యంగా చూసి ధైర్యంగా వచ్చి మాకుతో చెప్పండి. ప్రభు నందు పిల్లరా, వారు వెళ్ళారు, మొత్తానికి పన్నెండు మంది వెళ్ళారు. కానీ వాళ్ళు ఓ పది మంది మాత్రం భయపడిపోయారండి. ఇద్దరు మాత్రం భయపడలా. వాళ్ళే యెహోషువ, కాలేబు. ఈ యెహోషువ, కాలేబు వీళ్ళిద్దరు భయపడలా. మిగతా పది మంది భయపడ్డారు. భయంతో వచ్చి, వామ్మో వాళ్ళు మమ్మల్ని మనల్ని చంపేస్తారు, వాళ్ళు మనల్ని అసలు వాళ్ళు వాళ్ళ ముందు మనం ఎట్టా ఉన్నామంటే ఎందుకు పనికిరాం, వాళ్ళు ఆజానుబాహులు, వాళ్ళు బలాఢ్యులు, బలం కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళ ముందు మనం ఎందుకు పనికిరాం, నలిపేస్తారు మనల్ని వాళ్ళని భయపడుతూ చెప్పారండి పది మంది. కానీ యెహోషువ కాలేబు మాత్రమే ధైర్యంగా చెప్పారు. వాళ్ళు ఎంతటి వాళ్ళన్నా ఎటువంటి వాళ్ళైనా మనం ధైర్యంగా వెళ్తే, మనం ధైర్యంగా ముందుకు సాగితే, విశ్వాసంతో వెళ్తే దేవుడు తప్పకుండా ఆ దేశాన్ని మనకివ్వబోతున్నాడు, మనకిస్తాడని ధైర్యంగా చెబుతారండి. ప్రభునందులారా, యెహోషువ చాలా ధైర్యవంతుడండి. అందుకనే యెహోషువ కార్యాలు జరిగించాడు, కార్యాలు చేశాడు. తోటి వారిని కూడా ధైర్యపరిచేవాడు, ధైర్యంగా ఉండండి అని చెప్పేవాడు, ధైర్యంగా ముందుకెళ్ళేవాడండి. గురువుగారైన మోషే మాట తీసుకునేవాడు, దేవుని మాట తీసుకునేవాడు, ధైర్యంగా ముందుకెళ్ళేవాడండి. అందుకనే మోషే గొప్ప కార్యాలు చేశాడు. అదే చెప్తున్నాను ఈ సమయంలో, మీరు ధైర్యంగా ఉంటే యెహోషువ మాదిరి గొప్ప కార్యాలు చూస్తారు మీరు, మీ ద్వారా దేవుడు జరిగిస్తాడు. మీకు తెలుసా, యెహోషువ కాలేబు ధైర్యంగా చెప్పారు కదా, వాళ్ళు మాత్రమే ఆ కనానులో ప్రవేశించారు. మిగతా వాళ్ళు వెళ్ళలేకపోయారు, మిగతా వాళ్ళు ఆగిపోయారు మధ్యలోనే. ప్రభునందు దేవుడు వారిని వెళ్ళనీలా. ఎందుకంటే ఎవరైతే భయంతో భయంగా ఏమవుద్దో, వాళ్ళు అక్కడ ఉన్నత ద్రేహులు, వాళ్ళు మనల్ని బ్రతకనీరు, వాళ్ళు మనల్ని నలిపేస్తారు, కాబట్టి మనం అక్కడికి వెళ్ళటం కంటే ఆగిపోవటం మంచిది అని ఎవరైతే చెప్పారో వాళ్ళని దేవుడు అందులోని ప్రవేశింపనీలా. వారు అన్నట్టే, వారు భయపడినట్టే వారు మధ్యలోనే రాలిపోయి వెళ్ళిపోయారు. ప్రభునందు పిల్లలు, ఏం చెప్తున్నానంటే నేను, మీరు నిలబడితే దేవుని కొరకు ధైర్యంగా ముందుకు సాగితే మీరు ఆయన తప్పకుండా మీ ధైర్యాన్ని బట్టి ఆయన నడిపిస్తాడు. మీరు భయపడితే మీ జీవితంలో ఆయన కార్యం జరిగించలేడు.